రాధా పండుని తీసుకుని శ్యామ్ అయితే గుడికి వెళ్తాడు. ఇక గుడికి వెళ్ళాక వాళ్ళ పేరు మీద అర్చన జరిపించి వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తల్లా పంతులు గారు అయితే దీవిస్తూ ఉంటారు. ఇంతలో అదే గుడికి అయితే రుక్మిణి వస్తుంది. రుక్మిణి అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటే నా స్థానంలో నువ్వుండి ఆశీర్వాదం తీసుకుంటావా, ఎలాగైనా సరే నిన్ను ఆ శ్యామ్ పక్కన ప్లేస్ నా నేనే సంపాదిస్తానని చెప్పి రుక్మిణి అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళు పూజ జరిగాక ఇలా బయటకు వస్తూ ఉంటే ఇంతలో రుక్మిణి అయితే రాధని ఆపి, ఏంటి ఏం చూసుకున్నా నీకు ఆ పొగరు, ఎలాగైనా సరే నీ పొగరుని అణుచు అణుచుతానని చెప్పి రుక్మిణి రాధతో అంటూ ఉంటుంది. అది విని పండు అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు మమ్మల్ని ఏం చెయ్యలేవని చెప్పి గట్టిగా అరుస్తాడు. అది విని రుక్మిణి అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. అవును నువ్వు మా మమ్మీని ఏం చేయలేవు, మా మమ్మీకి నేనున్నాను అని చెప్పి పండు అరుస్తూ ఉంటాడు. అది విని రుక్మిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంట్రా నువ్వు నన్ను బెదిరించడం ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఈసారి వార్నింగ్ మాత్రమే ఇచ్చాను, ఈసారి పనిష్మెంట్ కూడా ఇస్తాను అని చెప్పి పండు రుక్మిణితో అంటాడు. అది విన్న రుక్మిణి అయితే ఏంట్రా నువ్వు నాకు పనిష్మెంట్ వార్నింగ్ రెండూ ఇస్తావా ఏది అని చెప్పి చంప పగలగొట్టడానికి చెయ్యి ఎత్తుతుంది. ఎత్తగానే పండు అయితే అక్కడి నుండి తప్పించుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అక్కడ ఉన్న విభూతిని కర్పూరాన్ని తీసుకొని రుక్మిణి కళ్ళల్లోనికి విసిరేస్తాడు. ఇక రుక్మిణి అయితే తన కంట్లో అది పడ్డాక అబ్బా అంటూ మంట మంట అంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి శ్యామ్ అలాగే రా రాధ వాళ్ళిద్దరూ అలా మౌనంగా ఉంటారు. ఇక పండు మాత్రం రుక్మిణిని నేను ఎలాగైనా సరే మా అమ్మకి ఏం కాకుండా కాపాడుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please subscribe.